శ్రావణ మాసం మంగళగౌరి వ్రతం ఎప్పుడు, ఆ రోజు ఏం చేయాలి? హిందూ మతంలో ప్రతి నెలకు ఒక ప్రత్యేక విశిష్టత ఉంది. కొన్ని నెలలు పూజలకు ప్రత్యేకం అయితే మరికొన్ని నెలలు పూజలతో పాటు వ్రతాలు, శుభకార్యములకు కూడా ప్రత్యేకము. ఈ ఏడాది శ్రావణ మాసం ఆగస్టు ఐదున ప్రారంభమైంది. ఈ నెల పూజలు, వ్రతాలతో పాటు ఉత్తరాది వారు శివుణ్ణి పూజిస్తారు. ఈ నేపథ్యంలో మహిళలు వరలక్ష్మీ వ్రతము, మంగళగౌరీ వ్రతము చేస్తారు. అంతేకాదు, కొంతమంది శివభక్తులు సోమవారం నాడు శివునికి ఉపవాసం ఉండి పూజలు చేస్తారు. శ్రావణ మాసంలో మంగళవారంకు కూడా విశేష ప్రాముఖ్యత ఉంది. ఈరోజు పార్వతీదేవికి అంకితం చేయబడింది. ఈ రోజున మహిళలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. శివయ్య భార్య గౌరీదేవికి ఆచారాల ప్రకారం పూజిస్తారు. మంగళగౌరి వ్రతాన్ని శ్రావణ మాసంలోని ప్రతి మంగళవారం జరుపుకుంటారు. ప్రారంభమైన మరుసటి రోజు అంటే ఆగస్టు ఆరున మంగళవారం మంగళగౌరి వ్రతం ఆచరిస్తారు. దీని తరువాత రెండవ మంగళగౌరి వ్రతాన్ని ఆగస్టు పదమూడవ తేదీన, మూడవది ఆగస్టు ఇరవై, నాలుగవ మరియు చివరి మంగళగౌరి వ్రతాన్ని ఆగస్టు ఇరవై ఏడున జరుపుకుంటారు. ఈ మంగళవారం రోజుల్లో పార్వతీమాతను మహిళలు ప్రత్యేకంగా పూజిస్తారు. వివాహిత స్త్రీలు అఖండ సౌభాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తే, పెళ్లి కాని అమ్మాయిలు మంచి వరుని కోసం కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. తద్వారా కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయని విశ్వాసం. మంగళగౌరి పూజా విధానము. ముందుగా శ్రావణ మాసంలో మంగళవారం తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించాలి. తరువాత శుభ్రమైన స్టూలుపై ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచి దానిపై గౌరీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. మంగళగౌరీదేవి ముందు ఉపవాసం ఉంటానని ప్రతిజ్ఞ చేసి బియ్యం పిండితో చేసిన దీపం వెలిగించండి.
దీని తరువాత మంగళగౌరిని ధూపం, నైవేద్యం, పండ్లు, పూలు మొదలైన వాటితో పూజించండి. పూజ ముగిసిన తరువాత గౌరీదేవి హారతి ఇచ్చి కుటుంబంలో సుఖ సంతోషాలను ఇవ్వమని ప్రార్థించండి. ఈ రోజున వివాహిత స్త్రీలను ఇంటికి పిలిచి వాయనం ఇవ్వాలి. పసుపు, కుంకుమ, తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడం చాలా శుభప్రదంగా భావిస్తారు. మంగళగౌరీ వ్రత ప్రాముఖ్యత. మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతం ఆచరించడం వల్ల వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే అవి కూడా పరిష్కారమవుతాయి. అదే సమయంలో పెళ్లి కాని అమ్మాయిలు మంచి వ్యక్తిని తమకు భర్తగా ఇవ్వమని వరుడి కోసం ఈ వ్రతాన్ని పాటిస్తారు. ఈ ఏడాది మంగళగౌరీ వ్రతాన్ని నాలుగు మంగళవారాలు నాలుగు సార్లు ఆచరించనున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉపవాసం ఉన్న స్త్రీలు తప్పనిసరిగా మంగళగౌరీ వ్రత కథను వినాలి లేదా చదవాలి. లేని పక్షంలో ఈ ఉపవాసం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. మంగళగౌరీ వ్రతం ఆచరించే స్త్రీలకు అఖండ సౌభాగ్యం కలుగుతుంది. అంతేకాదు, సంతానం కోసం ఎదురుచూసే దంపతుల కోరికలు తీరుతుంది. చెడు దృష్టి లేకుండా పిల్లలను ప్రతికూల శక్తి నుంచి రక్షణ ఉంటుంది. మంగళగౌరీ వ్రత కథ. పురాణాల ప్రకారం పురాతన కాలంలో ధర్మపాలుడు అనే వ్యాపారి ఉండేవాడు. అతనికి సంపదకు కొరత లేదు. సకల గుణములు కలవాడు. అతను లయకారుడైన మహాదేవుని భక్తుడు. తరువాత వ్యాపారి ధర్మపాలుడు ఒక సద్గుణ వధువును వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్ళయి చాలా ఏళ్ళైనా ఈ దంపతులకు సంతానం కలుగలేదు. దీంతో వీరిలో ఆందోళన మొదలైంది. వ్యాపారికి తనకు సంతానం లేకపోతే తన వ్యాపారానికి వారసులు లేరు అని ఆలోచించడం మొదలుపెట్టాడు.
ఒకరోజు ధర్మపాలునికి భార్య పిల్లల విషయంలో ఎవరైనా పండితుడిని సంప్రదించమని సలహా ఇచ్చింది. భార్య సలహా ప్రకారము వ్యాపారి నగరంలో అత్యంత ప్రసిద్ధుడైన పండితుడిని వద్దకు వెళ్ళి అతనిని కలిశాడు. అప్పుడు ఆ గురువు వ్యాపారి దంపతులకు శివుడిని, పార్వతిని పూజించమని సలహా ఇస్తారు. తరువాత వ్యాపారి దంపతులు శివపార్వతులను నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజించారు. వ్యాపారి భార్య అచంచలమైన భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒకరోజు ప్రత్యక్షమై వ్యాపారి భార్యతో, ఓ దేవి, నీ భక్తికి నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఏ వరం అడగాలనుకుంటున్నావో అడగండి. నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని వెల్లడించింది. అప్పుడు ధర్మపాలుడి భార్యకు తన సంతాన యోగం ఇవ్వమని, బిడ్డను వరంగా ఇవ్వమని కోరుకుంటుంది. దీంతో తల్లి పార్వతీదేవి తన భక్తురాలి కోరిక తీరుస్తూ తథాస్తు సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది. అయితే ఆ సంతానం అల్పాయుష్కుడు. పార్వతీదేవి వరంతో ధర్మపాలుడి భార్య ఒక సంవత్సరం తరువాత ఒక కొడుకుకు జన్మనిచ్చింది. కొడుకుకు పేరు పెట్టే సమయంలో ఆ శిశువు తక్కువ ఆయుష్ కలవాడని చెప్పాడు. అయితే దీనికి పరిహారంగా జ్యోతిష్కుడు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించే అమ్మాయిని ఇచ్చి ఆ కుమారునికి వివాహం చేయమని దంపతులకు సలహా ఇచ్చాడు. జ్యోతిష్కుడు చెప్పినట్లుగా మంగళగౌరి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించే అమ్మాయిని చూసి తమ కొడుకుకు వివాహం జరిపించారు వ్యాపార దంపతులు. ఆ యువతి సౌభాగ్య రేఖతో ఈ ధరంపాల్ కొడుకు అపమృత్యు దోషం నుంచి బయటపడి చిరంజీవిగా తన భార్యతో కలిసి జీవించాడు.